Friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైన మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కాలు అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 7386293448 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలామంది స్త్రీల స్తనాలు చిన్నగాను లేదంటే పెద్దగా ఉన్నా కూడా వాలిపోయినట్టుగా ఉంటాయి. అయితే నేను దీనికి సంబంధించినటువంటి ఇమేజ్ కూడా నేను క్లియర్గా చూపించాలని, వాళ్ళని ఇన్సల్ట్ చేయడం అనేది నాకు ఉద్దేశం కాదు. అందుకే నేను చెప్పే కాన్సెప్ట్ అనేది సూటిగా చెప్తాను, దయచేసి అందరూ అర్థం చేసుకోండి. అయితే ఈ స్తనాలు చిన్నగా ఉండడం వలన చాలా ప్రాబ్లమ్స్ కూడా వాళ్ళు ఫేస్ చేస్తూ ఉంటారు. ముఖ్యంగా సమాజంలోకి వెళ్ళాలన్నా ఇన్సల్ట్గా ఫీల్ అవుతారు. సో అది పక్కకు పెట్టేసినా కూడా ఫ్యూచర్లో పిల్లలు పుట్టినప్పుడు వాళ్ళకి మిల్క్ ఫీడింగ్ దగ్గర చాలా ప్రాబ్లం కూడా ఇది ఫేస్ చేయాల్సి ఉంటుంది. అలాంటప్పుడు సో వీరి యొక్క స్తనాలను పెద్దగాను, అంతేకాకుండా ఒకవేళ పెద్దగా ఉన్న వారి వాలిపోకుండా బిగుతుగా చేయడానికి ఆయుర్వేదంలో చాలా చక్కని చిట్కాలు ఉన్నాయి. అయితే ముఖ్యంగా పిల్లలు పుట్టినప్పుడు ఈ ఫీడింగ్ దగ్గర వీళ్ళకు స్తనాలు చిన్నగా ఉన్నట్లయితే పాల ఉత్పత్తి అంటే ప్రొలాక్టిన్ అనే హార్మోన్ అనేది చాలా తక్కువగా రిలీజ్ అవుతుంది. కాబట్టి ఫీడింగ్లో పిల్లలకు పాలు సరిగా అందక ఇబ్బంది పడుతూ ఉంటారు. సో మ్యారేజ్ అయిన వాళ్ళైనా పర్వాలేదు, మ్యారేజ్ కాని వాళ్ళైనా పర్వాలేదు, ఈ చిట్కాను కనుక ఫాలో అయినట్లయితే పెద్దని అంతేకాకుండా బిగుతైన స్తనాలను పొందే అవకాశం ఉంది. చాలామంది కూడా మీ ఇది సజెషన్ కూడా చేశాను, చాలామంది రిజల్ట్ కూడా ఉందని మాకు చెప్పారు. సో అందుకనే ఈ చిట్కాని ఈరోజు మీ ముందు తీసుకొచ్చాను. ఈ చిట్కాను మీరు వాడి తప్పకుండా రిజల్ట్ పొందుతారని ఆశిస్తున్నాను. సో ఆ చిట్కా ఏంటి అని అంటే దానిమ్మ తొక్కలు. సో మనము దానిమ్మ పోమోగ్రానైట్ లోపల ఉన్నటువంటి ఎర్రని గింజల్ని తీసివేయంగా మిగిలిన తొక్కలు. ఓకే, చాలామంది తొక్కలు వేస్ట్ అని పడేస్తారు, కానీ తొక్కలలో చాలా రకాలైనటువంటి ఆయుర్వేద లక్షణాలు కలిగినటువంటి కెమికల్స్ ఉంటాయి, సారీ లక్షణాలు కలిగినటువంటి పదార్థాలు ఉంటాయి. అయితే ఈ దానిమ్మ తొక్కల్ని తీసుకొని దీనికి ఒక హాఫ్ లీటర్, ఓకేనా, ఒక అర లీటరు ఆవ నూనె, దాన్ని మస్టర్డ్ ఆయిల్ అని మనకు మార్కెట్లో లభిస్తుంది. మంచి కంపెనీ తీసుకోండి, ఓకేనా. డబ్బులు తక్కువ అని ఏదో ఒకటి తీసుకోకండి, మంచి కంపెనీ వల్ల మంచి ప్రయోజనం అనేది త్వరగా కలుగుతుంది. సో అంతే, సింపుల్. ఈ దానిమ్మ తొక్కలు కొద్దిగా తీసుకొని దానిలో ఒక హాఫ్ లీటరు మస్టర్డ్ ఆయిల్ వేసి ఒక పాత్రలో పోసి బాగా మరగనివ్వండి. బాగా మరిగిన తర్వాత అందులో ఉన్నటువంటి రసాయనాలు అన్నీ కూడా ఆ నూనెకు రావడం జరుగుతుంది. తర్వాత వడబోసి తొక్కలు తీసేసి నూనెను సపరేట్ చేసుకొని రోజుకు కొద్దిగా, ఓకేనా, వీలుంటే 2 లేదంటే 3 చెంచాలు ఒక చిన్న బౌల్లో తీసుకొని దాన్ని వేడి చేయండి. వేడి చేసి ప్రతిరోజు కనుక మీరు స్తనాలకు అప్లై చేస్తూ వచ్చినట్లయితే క్రమక్రమంగా అవి పెరుగుతూ బిగుతుగా, సో ఇలా బిగుతుగా చేయడానికి కూడా మనం కొన్ని వస్త్రాలు వేసుకుంటారు కదా, సో అలాంటివి కూడా మీరు వాడుకోవచ్చు ఇక్కడ. సో అది రాత్రైనా కావచ్చు, పగలైనా కావచ్చు. మళ్ళీ దానికి డౌట్లు అడగండి, చాలా రకాల డౌట్స్ వస్తుంటాయి వాళ్ళకు. రాత్రిగా అన్నా లేకపోతే పొద్దున రాసుకొని స్నానం చేయనా ఎంతసేపు ఉంచుకోవాలి. సో రాత్రి రాసుకొని పడుకోవడం వల్ల, లోదుస్తులు వేసుకొని పడుకోవడం వల్ల బిగుత ఎక్కువగా ఉండే అవకాశం అనేది ఉంటుంది. ఓకే, సో కాబట్టి ప్రతిరోజు మళ్ళీ నేను చెప్తున్నాను, దానిమ్మ తొక్కలను తీసుకొని మస్టర్డ్ ఆయిల్లో వేసి మరిగిన తర్వాత పక్కకు పెట్టుకొని ప్రతిరోజు 2 నుంచి 3 చెంచాల మోతాదులో ఒక చిన్న బౌల్లో ప్రతిరోజు వేడి చేసుకుంటూ కనుక వేడిగానే ఉన్నప్పుడు, అంటే గోరువెచ్చ కన్నా కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే అప్లై చేస్తూ ఉండడం వల్ల చిన్నగా ఉన్న స్తనాలు పెద్దగా బిగుతుగా తయారవడము జరుగుతుంది. ఓకేనా? సో ఇలా అందమైనటువంటి వీటిని పొందడానికి మీరు బయట ఎన్నో క్రీములు, ఎన్నో రకాల లోషన్స్ కూడా మనకు అందుబాటులో ఉన్నాయి. అందులో ఏది హానికరమో ఏది మేలు చేస్తుంది అన్నది కూడా ఎవరూ చెప్పలేరు. కానీ నాటు వైద్యంలో ప్రతిదీ కూడా మీకు సైడ్ ఎఫెక్ట్ అనేది లేకుండానే చక్కని రిజల్ట్ ఇవ్వడానికి అవకాశం ఉంది. మీకు ఇంకేదైనా సమస్యలు ఉంటే డాక్టర్ గారిని సంప్రదించి కూడా మీరు వాడవచ్చు. ఓకే, సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనల్ని నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you.